Welcome to Clear Land Property Channel. Clear Land Property ఛానల్కు తమకు స్వాగతం. మనం ఇప్పుడు ఏదైతే ల్యాండ్ చూడబోతున్నామో ఈ ల్యాండ్ వచ్చేసి టోటల్ ఏడున్నర ఎకరాలు ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్ అండి. మనకు ఈ ఫినిషింగ్లో కనబడుతుంది కదండి, ఇది వచ్చేసి హాఫ్ ఎకర్ అండి. మనకు ఈ కెనాల్కు లెఫ్ట్ వైపు ఉండేది వచ్చేసి ఏడు ఎకరాలండి. మొత్తం ఏడున్నర ఎకరాలు. ఈ ఏడున్నర ఎకరాలకు గాను ల్యాండ్ మొత్తం ఫినిషింగ్లో ఉంటుందండి. అలాగే ఏడున్నర ఎకరాలకు గాను టూ బోర్వెల్స్ ఉంటాయండి. మనకు ఈ ల్యాండ్కు ఉత్తరానికి థర్టీ ఫీట్ అఫీషియల్ నక్ష రోడ్ ఉంటుందండి. ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి కర్ణాటక స్టేట్, బళ్ళారి డిస్టిక్, Siruguppa తాలూకు సంబంధించిన ల్యాండ్ అండి. మనకు అతిపెద్ద నేషనల్ అయినటువంటి బళ్ళారి టు వయా చామరాజనగర్ హైవేకు జస్ట్ ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంటుందండి. మనకు బీటీ రోడ్కి సెకండ్ బిట్ అండి ఇది ల్యాండ్.